ఛానలుకి స్వాగతం. రానున్న కొద్ది గంటల్లో Thularasi వారికి 7 ఏళ్లకు వస్తున్న అదృష్టం. రాత్రికి రాత్రే మీ తలరాత మారబోతుంది. ఇలాంటి అవకాశం మీకు మళ్లీ రాదు. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉంటాయి, అలాగే 7 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అదృష్టం కారణంగా వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క తలరాత మారబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ Thularasi వారు అధిరోహిస్తారు. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. వారి జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటుంది. వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించి డబ్బులను పొదుపు చేసి స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టి వాటిని అభివృద్ధి కూడా చేస్తారు. అలాగే Thularasi లో జన్మించిన వారు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల వారికి బాగా కలిసి వస్తుంది. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. అలాగే వీరికి ఉన్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్కసారి యొక్క పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే రానున్న కొద్ది గంటల్లో వీరికి అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది.
7 సంవత్సరాల తర్వాత వీరికి వస్తున్న అదృష్టం కారణంగా రాత్రికి రాత్రే మీ తలరాత మారబోతుందని చెప్పుకోవాలి. ఇటువంటి అవకాశం మళ్లీ రాదు అనే రీతిలో వీరి జీవితంలో అనేక శుభ ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు నిరీక్షిస్తున్నటువంటి మీ యొక్క నిరీక్షణకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఈ సమయంలో మీరు దక్కించుకోబోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో, ఎంతో కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, అర్హత ఉంది కానీ ప్రమోషన్ పొందుకోలేకపోతున్నారు. ఎన్నోసార్లు మీ చేతి వరకు వచ్చి అవకాశం మిస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కలను ఈ సమయంలో మీరు సొంతం చేసుకోబోతున్నారు. ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తలరాత మారబోతుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులకి కూడా శుభవార్త వినిపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన మీ యొక్క ఆర్థిక పెరుగుదల విడుదలవుతుంది. అలాగే ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. ఈ విధంగా Thularasi జాతకులు ఉద్యోగస్తుల యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. అలాగే వ్యాపారస్తులకి లాభాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు కష్టపడినా దక్కని ఫలితం ఈ సమయంలో అతి సులువుగా కూడా మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే ఈ సమయంలో ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సొంతం చేసుకుంటారు. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కూడా ఈ సమయంలో వారితో కలిసి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే గణనీయంగా మీ యొక్క ఆర్థిక పెరుగుదలను మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ Thularasi కి చెందిన వారు ఎవరైతే ఆయా రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు, కళలు, సాహిత్యం, మీడియా, సినిమా, టీవీ రంగాల్లో అనేక రకాల అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో సానుకూల ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు ఈ సమయంలో ఫలితం అయితే దక్కబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క నిరీక్షణ ఫలించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. 7 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. అంతకుముందు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీకు ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు సహాయం చేసే వ్యక్తులు కూడా మీకు తారసపడతారు. మీ భవిష్యత్తుకు ఈ సమయంలో మీరు ఒక టర్నింగ్ పాయింట్ తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా Thularasi జాతకుల యొక్క జీవితంలో మీ తలరాత మారే విషయాలు చాలా జరగబోతున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, పోటీ పరీక్షలు రాసిన వారు కానీ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క నిరీక్షణకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. మీరు కష్టపడి చదువుకొని పరీక్షలు రాసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీరు ఆశించిన రీతిలో ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఇక ఎవరైతే కుటుంబ సభ్యుల మద్దతు లేక ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి కుటుంబ సభ్యుల మద్దతు అయితే లభించబోతుంది. మీరు ఏ రంగంలో పనిచేసేవారైనా మీ యొక్క కుటుంబం నుండి పూర్తి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. వారి యొక్క మద్దతుతో మీ యొక్క పనిలో మీరు విజయాల్ని అందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే Thularasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మరికొద్ది గంటల్లో వీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ప్రయత్నం చేసి మీరు ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీకు చాలా సానుకూలంగా కనిపిస్తుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీరు ఎటువంటి అవకాశాలు వెతుక్కొని విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే Thularasi వ్యక్తులు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఊహించని రీతిలో ఒక సంబంధం మీ ముందుకు రావటం, ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చటం, అలాగే ఎదుటి వ్యక్తులకి కూడా మీ యొక్క ఫ్యామిలీ నచ్చటం, ఈ విధంగా దానికి సంబంధించి మీరు మంచి నిర్ణయం తీసుకుని పెళ్లికి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు, పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిన వారు ఈ సమయంలో వారి నుండి ఆమోదం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో కూడా అత్యద్భుతమైన ఫలితాలనైతే వారు చూడబోతున్నారు. ఈ విధంగా రాత్రికి రాత్రి మీ తలరాత మారే విధంగా మరికొద్ది గంటల్లో Thularasi వారి యొక్క జాతకంలో 7 సంవత్సరాల తర్వాత వస్తున్న అదృష్టమనే చెప్పుకోవాలి. 7 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్ట ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఇటువంటి అవకాశం మళ్లీ రాదు. మీకు వచ్చిన అవకాశాలను మీరు ఆలోచించి సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మనకు ఉన్న దాంట్లో మన శక్తి అనుసారం ఇతరులకు ఏదైనా దాన ధర్మాలు చేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా మనకు దక్కి తీరుతుంది. ఆ పుణ్యఫలాన్ని భగవంతుడు మనకి ఖచ్చితంగా అందిస్తాడు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, వృద్ధాశ్రమంలోని వృద్ధులకి, అనాథ పిల్లలకి మీ శక్తి అనుసారం ఏదైనా సహాయం చేయండి. లేకపోతే వారికి ఒక పూట భోజనం తినిపించడానికైనా ప్రయత్నం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. పుణ్య ఫలితాల్ని మీరు పొందుకుంటారు. అలాగే మీకు మానసిక సంతృప్తి కూడా కలుగుతుంది. అలాగే Thularasi వారు శివారాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం, మహాలక్ష్మి మంత్రాలను జపించటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, Thularasi వారికి 7 ఏళ్ల తర్వాత వస్తున్న అదృష్ట ఫలితాల కారణంగా రాత్రికి రాత్రి ఏ విధంగా వారి యొక్క తలరాత మారబోతుంది, ఇటువంటి అవకాశం మళ్లీ రాదు అనే రీతిలో వారి జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.